ఫబఅసల్లాహు గురాబన్ యబహసు ఫిల్ అర్ది లియురహు కైఫ యువారి సవత అఖీహ్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఒక కాకిని ఆకాశాల నుంచి పంపించాడు, మరణించిన వ్యక్తుల్ని ఎలా పాతి పెడతారు అని తెలియచేయటం కోసము ఇది ఒక సూచన అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు. ఆదం అలైహిస్సలాం గారి యొక్క సంతానంలో హాబిల్ కాబిల్ అన్నదమ్ములు, ఇద్దరు సోదరులు. కాబిల్ ఏం చేస్తాడు? హాబిల్ని హత్య చేసేస్తాడు. ప్రపంచంలో మొట్టమొదటి హత్య అది. ఆ హత్య చేసిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలి, ఆ శరీరాన్ని ఏం చేయాలన్న విషయము అతనికి కూడా తెలియదు. మొట్టమొదటి హత్య కాబట్టి మరణించిన వాళ్ళని ఏం చేస్తారనేది అతనికి తెలియనే తెలియదు. వారికి బుద్ధి వచ్చేలా చేయటం కోసము ఆకాశాల నుంచి రెండు కాకుల్ని పంపిస్తాడు. ఆ రెండు కాకులు ఇతని ముందు పోట్లాడుకుంటాయి. ఒక కాకి ఇంకొక కాకిని చంపేస్తుంది. చంపేసిన తర్వాత గుంట తవ్వి ఆ గుంటలో రెండో కాకిని తోసేసి మట్టి పూడి చేస్తుంది. ఈ విధంగా కాకి తను చంపేసిన కాకిని పూడి చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కాబిల్ అక్కడే ఉంటాడు. ఇది చూసినటువంటి కాబిల్, అయ్యో దీనికి ఉన్నంత బుద్ధి కూడా నాకు లేదే, ఎంత నీతి మాలిన పని చేశాను అని కాబిల్ బాధపడుతూ ఉంటాడు. ఇంతవరకు ఖురాన్ యొక్క వాక్యము మరణించిన వారిని దఫన్ చేయాలి అనేది ప్రవక్త గారు మనకు నేర్పించారు. ఈ దఫన్ అనేది ఇస్లాంలో ఒక ముఖ్యమైనటువంటి భాగము. మరణించిన వారిని గౌరవించాలి, తీసుకెళ్లి దఫన్ చేయాలి. పొరపాటున అక్కడ ఎవరికన్నా ఎముకలు దొరికినట్లయితే ఆ ఎముకల్ని విరగొట్టడానికి లేదు. కవర్ గుంట తీసాము, ఆ గుంటలో అంతకుముందే ఎముకలున్నాయి, ఇప్పుడేంది ఎత్తి అవతల పడేయాలా? లేదు, అందులోనే ఉంచాలి. పెట్టేటప్పుడు ఇరుగ్గా ఉంటుంది, ఏం చేయాలి? ఎలా ఇరుగ్గా ఉన్నా కూడా ఎముకల్ని విరగొట్టడానికి కూడా లేదు. ఏమన్నారు? ఎముకలు బతికి ఉన్నప్పుడు ఒక మనిషి శరీరంలోని ఎముకల్ని విరగ్గొడితే ఎంత పాపమో, చనిపోయినటువంటి మనుషుల యొక్క శరీరంలో యొక్క ఎముకలు విరగ్గొట్టడం కూడా అంతే పాపము అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఈ విధంగా జనాజా చదవటము, జనాజా తర్వాత దఫన్ చేయటము, ఇవన్నీ కూడా మనిషికి మనిషికి ఉన్నటువంటి హక్కు, బాధ్యత తప్పనిసరిగా పూర్తి చేయాలి. మనకి ఇష్టం లేదన్నా కూడా ఒక మనిషికి ఇచ్చే గౌరవము ప్రవక్త గారు హక్కు బాధ్యత అన్నారు కాబట్టి ఇవ్వాల్సిందే. మరి జంతువులు కానీ, మన ఇళ్లలో పెంచుకునే పెంపుడు జంతువులు, పెంపుడు పక్షులు కానీ ఇవి మరణించినప్పుడు ఏం చేయాలి? ప్రవక్త గారు ఇది చేయండి అని కానీ అది చేయండి అని కానీ ఏమీ చెప్పలేదు. జంతువులు మరణించాయి, ఇప్పుడు ఏం చేయాలనేది మన చేతిలో ఉంది. తీసుకెళ్లి చెత్తకుండీలో పడేస్తానంటే కనుక లేదు, అలా చేయకూడదు అనటానికి ఎవరికి ఏ హక్కు లేదు. లేదు నేను తీసుకెళ్లి దఫన్ చేస్తానంటే కనుక లేదు, అలా చేయకూడదు అనటానికి కూడా ఎవరికి ఏ హక్కు లేదు. లేదు ఇలా చెత్తకుండీలోనే పడేయాలి అనటం కూడా తప్పే, లేదు దఫన్ చేయాలి అనటం కూడా తప్పే. ఎందుకంటే ప్రవక్త గారు దీని గురించి ఏమీ చెప్పలేదు కాబట్టి మనకి ఏది అనుకూలంగా ఉంటుంది, ఏం చేస్తే ఎవ్వరికి ఇబ్బంది లేకుండా ఉంటుంది, ఇదే మనం చూడాల్సింది. మన ఇంట్లో చని చనిపోయిన జంతువు కానీ పక్షుల్ని కానీ చెత్త కుండీలో పడేసాము, ఏ కుక్కలో పిల్లులో తినేస్తాయి, అయిపోయింది, ఎవ్వరికి ఇబ్బంది లేదు, ఎవ్వరికి హాని లేదు, సరే గొప్ప విషయము. లేదు మా ఇంట్లో పిల్లి, మా ఇంట్లో జంతువులు, మా ఇంట్లో పక్షులు బాధగా ఉంది, అలా పడేయటానికి ఇష్టం లేదు, దఫన్ చేస్తానన్నానా, సరే మన ఇష్టము, తీసుకెళ్ళి అలా చేసాము, అంతటితో అయిపోయింది. ఇది చేయండి అని కానీ ఇది చేయొద్దని కానీ హదీసుల్లో ఏమీ లేదు కాబట్టి మనం ఏం చేసినా పర్వాలేదు. కానీ సమాజానికి ఇబ్బంది పడే విధంగా చేయకూడదు. తీసుకొచ్చి మన ఇంటి ముందు గుంట తవ్వి అక్కడే పెడతామన్నాము, ఒక గుంట తీసామంటే పక్క వాళ్ళకి ఇబ్బంది, ఈ పక్క వాళ్ళకి ఇబ్బంది, అలా చేయటానికి రోడ్డు పగలగొట్టాలి, అందరికీ ఇబ్బంది, అలా చేయకూడదు. లేదా చెత్త కుండీలో పడేసామంటే కనుక దుర్వాసన పెరిగిపోతూ ఉంటుంది. అటు నుంచి ఏదైనా కుక్కలు ఏదన్నా దాన్ని పట్టుకొని పీక్కొని బయటకు వచ్చాయంటే కనుక ఎక్కడెక్కడైతే ఆ మాంసం ముక్కలు రక్తం పడుతుందో అన్ని చోట్ల దుర్వాసన వస్తుంది. ఇప్పుడు చెత్త కుండీలో పడేయాలన్న ఇబ్బందే, పాతి పెట్టాలన్న ఇబ్బందే. ఏది వసతిగా ఉంటుంది, ఏది వీలుగా ఉంటుంది? సమాజానికి ఇబ్బంది ఉండకూడదు, మనకు సులభంగా ఉండాలి. ఈ విధంగా మన ఇంట్లో చనిపోయిన పెంపుడు జంతువులు, పెంపుడు పక్షుల్ని అలా పాతి పెట్టినా లేదా ఎక్కడికన్నా తీసుకెళ్లి పడేసినా కూడా రెండూ కరెక్టే. ఏది వద్దన కానీ ఏది చేయమని కానీ ప్రవక్త గారు ఏమీ చెప్పలేదు. అయితే మైమూనా రజిల్లాహు తఆలా గారి ఇంట్లో ఒక మేక ఉండేది. సదకా జంతువుల్లో నుంచి తీసుకొచ్చిన ఒక మేక ఆమె ఇంట్లో ఉండేది, చనిపోయింది. సహాబాలు ఏం చేశారు? దాన్ని పట్టుకొని ఈడ్చుకుంటూ తీసుకెళ్తూ ఉన్నారు. ప్రవక్త గారు దాన్ని చూసి హల్లా అన్ఫాతుం బిజిల్దిహా, ఏమిటి దాని యొక్క చర్మాన్ని ఉపయోగించుకోవచ్చు కదా, దాని తోలుని ఉపయోగించుకోవచ్చు కదా అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటారు. జంతువుల మేకలన్న తర్వాత లేదా ఒంటెలన్న తర్వాత వాటి తోలు ఉపయోగాలున్నాయి, ఎన్నో రకాల పరికరాలు తయారు చేస్తారు కాబట్టి తోలు ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు దానంతటది చచ్చిపోయింది, మనం జిబా చేసిందంటే తోలు తీసుకుంటాము, అందరికీ తెలిసిందే. దానంతట అది చచ్చిపోయింది, ఇప్పుడు దాన్ని తోలు తీసుకోవచ్చా తీసుకోకూడదా అంటే తీసుకోవచ్చు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఒక జంతువు దానంతట అది చనిపోయినప్పుడు దాని తోలు ఉపయోగించుకోవచ్చు. ఆ జంతువు కూడా హలాల్ జంతువు అయి ఉండాలి. హలాల్ తినటానికి దేనికైతే అనుమతి ఇవ్వటం జరిగిందో ఆ జంతువు యొక్క తోలుని మాత్రమే హలాల్గా పరిగణించటం జరుగుతుంది, దాన్నే ఉపయోగించుకోవాలి. మరే జంతువు అయితే దానంతటది చచ్చిపోయినప్పటికీ కూడా హరాం అయితే గనక దాని జోలికి కూడా వెళ్ళనే వెళ్ళకూడదు. ఇది ప్రవక్త గారి బోధన. ఏమన్నారు? ఆ మేక యొక్క తోలుని మీరు ఉపయోగించుకోవచ్చు కదా అని సహాబాలతో అంటారు. ప్రవక్త గారు ఈ జంతువు మరణించింది, మరణించినవి తినకూడదని మీరు చెప్పారు కదా అన్నప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఇన్నమా హరుమ అక్లుహా, దానిని తినటం నుంచి నివారించటం జరిగింది. మనం మన చేతితో జిబా చేసిన కోడి అయితే, మేక అయితే, వంటి అయితే మనం తినవచ్చు. దానంతట అది చచ్చిపోయింది, ఎత్తైన ప్రాంతం నుంచి కింద పడి చచ్చిపోయింది, రెండు పొట్టేళ్ళు రెండు కోళ్లు కొట్లాడుకొని చచ్చిపోయాయి, దాన్ని మనం తినకూడదు. మనం జిబా చేస్తేనే మనం తినాలి. ప్రవక్త గారి బోధన సక్రమంగా అర్థం చేసుకోకపోవటం కారణంగా మన ఇంట్లో మనం పెంపుడు జంతువులు పిల్లి గాని పిట్టలు గాని పక్షి గాని చనిపోయినప్పుడు ఏదన్నా రాబోయే ఆపద నుంచి అల్లా రక్షించాడు, దీని కారణంగా ఏదో ఆపద రాపోతుంది, మన ప్రాణానికి బదులుగా అల్లా సుబ్హానాహు వ తఆలా దీని ప్రాణం తీసుకున్నాడు, ఇలాంటి నమ్మకాలు అక్కడక్కడ మనకు కనిపిస్తున్నాయి. మన ఇంట్లో పిల్లి చనిపోయినా, పక్షి చనిపోయినా, పావురం చనిపోయినా, ఇంకేదన్నా చనిపోయినప్పుడు మీ బదులుగా అల్లా దీన్ని తీసుకెళ్లాడు, ఇలాంటి మాటలు చెబుతూ ఉంటారు. ఈ మాట కుఫుర్ మాట, ఈ మాట షిరిక్ మాట. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమన్నారు? మన్ రద్దహు తియరతున్ హాజతిహి ఫఖద్ అష్రక. ఒక మూఢ నమ్మకం మీ పని నుంచి మిమ్మల్ని ఆపింది అంటే ఇదే షిరిక్. ఈ షిరిక్ ఏంటిది? మీ పని నుంచి మిమ్మల్ని మూఢనమ్మకం ఆపటము. మీకు ఇష్టం లేదా, ఒళ్ళు బద్దకమా, ఈ పని ఆపుకున్నారు, మీ ఇష్టం అది. లేదు మూఢనమ్మకం పేరు చెప్పి ఈ టైంలో బాగుండదేమో, ఇది జరిగింది కాబట్టి ఇది కరెక్ట్ కాదేమో, మా ఇంట్లో మనిషి చనిపోయారు కాబట్టి, పక్కింట్లో మనిషి చనిపోయారు కాబట్టి ఇది మంచిది కాదేమో, ఇలా అనుకోవటం కూడా కుఫుర్, షిరిక్. ఒకప్పుడు నుంచి ఏదన్నా అనుకున్నట్లయితే ఇప్పుడు అల్లా దగ్గర క్షమాపణ కోరుకోవాలి. ఒకరోజు ఫజర్ నమాజు తర్వాత ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సహాబాల వైపు తిరిగి అడుగుతారు, మీలో కొంతమంది విశ్వాసులుగా నిద్రలేచారు, ఇంకొంతమంది కాఫీర్లుగా నిద్రలేచారు అని అన్నారు. సహాబాలందరికీ ఆశ్చర్యము, అందరూ నమాజు చదివే ముస్లింలు, అందరూ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని విశ్వసించిన వాళ్ళు, వీళ్ళలో కాఫీర్లు ఉండటం ఏమిటి? ప్రవక్త గారు ఏంటి వింత విచిత్రం అని అడుగుతారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, నిన్న రాత్రి కుండపోత వర్షం పడింది కదా, ఆ వర్షాన్ని చూసి కొంతమంది నక్షత్రాల వల్ల ఈ వర్షం పడింది అని భావించారు. ఇంకొంతమంది ఏమనుకున్నారు, అల్లా యొక్క అనుమతితో జరిగింది అని భావించారు. కాబట్టి ఎవరైతే అల్లా కురిపించాడు కాబట్టి కురిసింది అనుకున్నారో వాళ్ళు విశ్వాసులుగా నిద్రలేచారు. మరెవరైతే నక్షత్రాల కారణంగా ఈ నక్షత్రాలను చూసి, ఒకప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కంటే ముందు నక్షత్రాలను చూసి కుండపోత వర్షాలు పడతాయేమో, భూకంపాలు వస్తాయేమో అని భయపడుతూ ఉండేవాళ్ళు. మూఢనమ్మకాలు కట్టలు తెంచుకొని వాళ్ళ బుర్రల్లో ఉండేవి. అలాంటి మూఢనమ్మకాలు మీరులో ఎవరన్నా నమ్మినట్లయితే అది నిజంగా జరిగినప్పటికీ కూడా ఈ నక్షత్రాన్ని చూసి ఈరోజు వర్షం పడుతుందని మీరు భయపడినా కూడా, మీకు ఏదైనా అనర్థం జరుగుతుందని భయపడినా కూడా ఇదే కుఫుర్, ఇదే షిరిక్. ఇలాంటి పనులు మనం చేయకూడదు. మనకు మంచి జరిగినా చెడు జరిగినా అల్లా తరపు నుంచి జరుగుతుంది. ఇది ఇస్లాం యొక్క విశ్వాసము. ఉన్న పళ్ళంగా ఏదన్నా కష్టం వచ్చి పడింది, వైదా అసాబతు ముసీబతున్ కాలు ఇన్నా లిల్లాహి వ ఇన్నా ఇలైహి రాజిఊన్. విశ్వాసులకు ఏదన్నా బాధ ఆపద ఎదురైనట్లయితే ఇన్నా లిల్లాహి వ ఇన్నా ఇలైహి రాజిఊన్ చదువుతారు. మేమంతా అల్లాకు చెందిన వాళ్ళము, ఎలాగూ అల్లా దగ్గరికి వెళ్ళబోతున్నాము, ఇంతవరకే మన నమ్మకము. లేదు అదేదో జరగబోతుంది, అల్లా కాపాడాడు, మనుషులకి రాబోయే కష్ట కష్టాల బదులుగా ఈ పిట్టల్ని పావురాల్ని పట్టుకెళ్ళిపోయాడు, ఇలాంటి కుఫుర్ షిరిక్ మాటలు మన కుటుంబాల్లో ఉండకూడదని ఖురాన్ హదీసు ద్వారా గుర్తు చేసుకోవటం జరుగుతుంది.